నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 718వ వినిపించే కథ VK 718 శ్రీ MRV Satyanarayanamurthy గారి కథ ఆది దంపతులు. రచయిత శ్రీ MRV Satyanarayanamurthy గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు తుంగచాప 167, స్వాతి ముత్యం 232, కలం కార్చిన కన్నీళ్లు 271, రుణం 277, 327వ వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారు వృత్తిరీత్యా విద్యాశాఖ విశ్రాంత ఉద్యోగి, ప్రవృత్తిరీత్యా రచయిత, కవి, గాయకులు, వ్యాఖ్యాత, నటులు, దర్శకులు, రేడియో, టీవీ కళాకారులు. అక్షర తపస్వి, సాహితీ సుధాకర, సాహితీ భూషణ్ బిరుదాంకితులు. 125 కథలు, 300 కవితలు, 20 నాటికలు, 20 గేయాలు వారి కలం నుండి జాలువారాయి. స్వీయ సంపాదకత్వంలో వారు 12 పుస్తకాలు ప్రచురించారు. ఈనాటి వారి కథ ఆది దంపతులు తెలుగు కథా రచయితల వేదిక నిర్వహణలో వెలువడ్డ మా అమ్మ నాన్న కథలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. రామే, ఓ రామే, ఎక్కడ తెచ్చావే? నిన్ను వెతకలేక చస్తున్నాను. కొబ్బరి చెట్టు దగ్గరకొచ్చి చెవి కోసిన మేకలా అరుస్తున్న కనకరత్నానికి, ఇక్కడ ఉండానమ్మా, మాస్టర్ గారింట్లో పనిచేస్తున్నాను, 10 నిమిషాల్లో వచ్చేస్తాను, కోదండరామయ్య గారింట్లో అంట్లు తోముతున్న రాములమ్మ వినయంగా చెప్పింది. తను కేకేసినా రాకుండా 10 నిమిషాలు పోయాక వస్తానని చెప్పినందుకు కనకరత్నానికి కోపం నషాళాలు కట్టింది. ఏమిటే మాట్లాడుతున్నావు? నేనేమైనా రిటైర్ అయిపోయి పని పాట లేకుండా కూర్చున్నాను అనుకున్నావా? నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడు నేను పని చేయించుకోవడానికి? ఇవాళ కలెక్టర్ గారితో మీటింగ్ ఉంది, అర్జెంటుగా వెళ్ళాలి. 2 నిమిషాల్లో నువ్వు రాకపోతే నేను వేరే మనిషిని పనిలో పెట్టుకుంటాను. హుంకరిస్తూ ఇంట్లోకి వెళ్ళింది కనకరత్నం. ఆమె మాటలకి హడిలిపోయింది రాములమ్మ. దీనంగా అన్నపూర్ణమ్మ గారి కేసు చూసింది. వెళ్ళిరా అన్నట్టు తలూపింది అన్నపూర్ణమ్మ. ఆ అమ్మగారి పనిచేసి బేగా వచ్చేస్తానమ్మా, మీరు గిన్నెలు తోముకోకండి, నేనే వస్తాను. కుళాయి దగ్గర చేతులు కడుక్కుని చీరకు తుడుచుకుని పక్కింటికెళ్ళింది రాములమ్మ.
శ్రీరామ్నగర్ ఆ ఊరికి కొత్తగా ఏర్పడిన కాలనీ. ఊరికి దూరంగా ప్రశాంతంగా ఉంటుందని ఉద్యోగస్తులు అక్కడ ఇళ్లు కట్టుకున్నారు. మెయిన్ రోడ్డుకి చేర్చి ఉన్న ఇల్లు కనకరత్నాంది. పక్క సందులోకి ఉన్న ఇల్లు కోదండరామయ్య మాస్టారిది. తరువాత ఇల్లు తెలుగు మాస్టారు రామకృష్ణది. ఆ తరువాత ఇంగ్లీష్ మాస్టారు సుబ్రహ్మణ్యంది. కోదండరామయ్య మాస్టారు రిటైర్ అయి 2 సంవత్సరాలయ్యింది. కనకరత్నం సమీకృత శిశు అభివృద్ధి పథకం విభాగంలో అసిస్టెంట్ ప్రాజెక్టు డైరెక్టర్గా పనిచేస్తోంది. ఆమె భర్త వెంకట్రావు LIC ఏజెంట్గా పనిచేస్తున్నాడు. కాన్వెంట్ టీచర్గా పనిచేసే కనకరత్నం అదృష్టం బాగుండి గవర్నమెంట్ పరీక్షల్లో పాస్ అయి ISDSలో ఉద్యోగం సంపాదించి అంచెలంచెలుగా ఎదిగి అసిస్టెంట్ ప్రాజెక్టు డైరెక్టర్ స్థాయికి చేరుకుంది. ఆమెకి చిన్నప్పటి నుంచి మాస్టర్లంటే కోపం, చిరాకు. 13వ ఎక్కం రాలేదని గున్నయ్య మాస్టారు రోళ్లకర్రతో ఆమె నడ్డి మీద కొట్టడంతో కనకరత్నానికి మాస్టర్ల మీదే విరక్తి కలిగింది. తనకు నమస్కారాలు పెట్టకపోగా కోదండరామయ్య గారు ఎక్కడ కనపడినా జనం ఆయనకు నమస్కరించటం కనకరత్నానికి కారం రాసుకున్నట్టుండేది. రాములమ్మ తాత ముత్తాతలు శ్రీకాకుళం నుండి పనిపాటు కోసం గోదావరి ప్రాంతానికి వచ్చారు. మగవారు కూలీలుగా పనిచేస్తే ఆడవాళ్లు గ్రామంలోని ఇళ్లల్లో పాచి పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. రాములమ్మ భర్త సింహాచలం త్రాగుడికి అలవాటు పడ్డాడు. ఎంత సంపాదించినా సాయంత్రానికి బ్రాందీ షాపుకి ఆ సంపాదనంతా ధారపోస్తాడు. రాములమ్మ సంపాదనతో వారిల్లు గడుస్తోంది. రాములమ్మకి ఇద్దరు పిల్లలు. పెద్ద కూతురు సూర్యుడు కనకరత్నం కొడుకు సుధీర్ ఇంట్లో ముంబైలో చేస్తోంది. కొడుకు కోడలు ఉద్యోగస్తులు కావడాన పనులు చేసుకోవటం ఇబ్బందిగా ఉందని చెప్తే రాములమ్మని ఒప్పించి సూర్యుణ్ణి ముంబై పంపించింది కనకరత్నం. నెలకు 500 రూపాయలు సూర్యుడి పేరు మీద పోస్టాఫీసులో వేస్తానని, ఆ అమ్మాయి పెళ్లికి డబ్బు కూడా ఇస్తానని చెప్పడంతో మనసు చంపుకుని కూతురి భవిష్యత్తు కోసం 10 సంవత్సరాల వయసున్న సూర్యుణ్ణి ముంబై పంపించింది రాములమ్మ. చిన్నపిల్ల చంద్రి అర్భకం పిల్ల. దాని వయస్సు 8 ఏళ్లు. తోచినప్పుడు బడికెళ్తుంది, లేకపోతే తల్లి వెనకాలే వస్తుంది. ఈ మధ్యనే దానికి సుస్థి చేస్తే వైద్య నిమిత్తం 5,000 రూపాయలు కనకరత్నం దగ్గర అప్పు చేసింది రాములమ్మ. కనకరత్నం హఠాత్తుగా తనని పనిలోంచి తీసేస్తే ఆమెకి ఇవ్వవలసిన 5,000 రూపాయలు ఇమ్మని పీకల మీద కూర్చుంటుంది. అంతంత మాత్రంగా ఉన్న సంపాదనలోంచి 5,000 రూపాయలు బాకీ తీర్చటం వేసవిలో కరెంటు ఉండటం ఎంత అసాధ్యమో ఇది అంతేనని రాములమ్మకి తెలుసు. అందుకే కనకరత్నం గావుకేకలు పెట్టినా ఈసరించుకున్న భూదేవంత సహనంతో భరిస్తోంది రాములమ్మ.
శ్రీరామ్ నగర్లో వారందరికీ తలలో నాలుకలా ఉంటారు కోదండరామయ్య అన్నపూర్ణమ్మ దంపతులు. గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఇంటి వద్దే చేసి కాలనీవాసులందరినీ పిలిచి ప్రసాదాలు ఇవ్వటమే కాక భోజనాలు కూడా పెట్టి ఆదరిస్తారు. కాలనీలో ఎవరింట్లో అక్షరాభ్యాసం జరిగినా కోదండరామయ్య మాస్టారు అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాణ్ణి ఆశీర్వదించి తల్లిదండ్రులతో పాటు తాను వారి వెంట వెళ్ళి బడిలో వాణ్ణి దిగబెట్టి వచ్చేవారు. కృష్ణాష్టమి రోజున ఇంటి ముందు వెదురు ద్వారం ఏర్పాటు చేసి ఉట్టి కట్టి తాను స్వయంగా తాడులాగుతూ పిల్లల్లో పిల్లవాడై కేరింతలు కొట్టేవారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ అన్నపూర్ణమ్మ గారు పెరుగన్నం పెట్టేవారు. కాలనీ వాసుల్లోని మహిళలు గర్భం ధరిస్తే అన్నపూర్ణమ్మ గారు వారికి ఎన్నో జాగ్రత్తలు చెప్పేది. తీరిక వేళ్లల్లో వాళ్ళింటికి వెళ్ళి భారత భాగవత రామాయణంలోని రమ్యమైన ఘట్టాలను వివరించి చెప్పేది. సంగీతం ఇష్టపడేవారుంటే అన్నమయ్య త్యాగయ్య కీర్తనల సీడీలు ఇచ్చేది. పురుడు వచ్చాక పాత బియ్యం పచ్చళ్ళు ఇచ్చి వారికి ఎంతో సాయం చేసేది. అందరూ ఆమెను కాశీ అన్నపూర్ణమ్మగా భావించి గౌరవించేవారు. ఒక్క కనకరత్నం తప్ప. తను ఆఫీసరునన్న అహం నర నరాన్న జీర్ణించుకున్న కనకరత్నానికి ఈ దంపతులను చూస్తే అసూయతో కడుపు మంటగా ఉండేది. అందుకే సందు దొరికినప్పుడల్లా రాములమ్మను అడ్డుపెట్టుకుని ఈ దంపతులను సూటిపోటి మాటలంటూ పైశాచిక ఆనందాన్ని పొందేది. ఒకరోజు కనకరత్నం ఇంట్లో పనిచేస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది రాములమ్మ. మొహం మీద నీళ్లు చల్లి లేపి కాస్త టీ ఇచ్చి ఇంటికి పంపించేసింది రాములమ్మని కనకరత్నం. అందరిళ్లలోనూ చేసి చేసి వస్తావు, నా ఇంటికి వచ్చేసరికి నీకు ఎక్కడలేని రోగాలు వస్తాయి అంటూ తిట్ల దండకం చదివి మరీ పంపించింది కనకరత్నం. మర్నాడు రాములమ్మ చిన్న కూతురు చంద్రి పనిలోకి వచ్చింది. మీ అమ్మకెలా ఉంది అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఈ ఏళ కూడా జ్వరం తగ్గలేదండి, పడుకునే ఉందండి. మరి మందులు వేసుకుందా? డాక్టర్కి చూపించుకుందా? ఆమె అలా అడగ్గానే సమాధానం చెప్పకుండా కళ్ళమ్మట బొటబొట కన్నీరు కార్చింది చంద్రి. అన్నపూర్ణమ్మ గారికి పరిస్థితి అర్థమైంది. రాములమ్మని భర్త పట్టించుకోవటం లేదని, ఈరోజు పని నేనే చేసుకుంటాను, నువ్వు ఇంటికెళ్ళి మీ అమ్మని చూసుకో అని చెప్పి చంద్రిని పంపేసి గిన్నెలు తనే తోముకుని లోపలికి వచ్చి భర్తకు చెప్పింది రాములమ్మ జ్వరం సంగతి. ఒక గంట గడిచాక రిక్షా మీద రాములమ్మని చూడటానికి వెళ్లారు కోదండరామయ్య అన్నపూర్ణమ్మ దంపతులు. ఊరి చివర ఉన్న మురికివాడలోని రేకుల షెడ్డు ముందు ఆగింది రిక్షా. చంద్రి రిక్షా చప్పుడికి బయటికి వచ్చి చూసి లోపలికెళ్ళి, అమ్మా మాస్టర్ గారు వచ్చారు అంది. నులక మంచం మీద పడుకుని ఉన్న రాములమ్మ లేచి కూర్చునేసరికి దంపతులిద్దరూ లోపలికి వచ్చారు. కంగారు పడిపోయింది రాములమ్మ. అమ్మా, మీరు మా ఇంటికి వచ్చారా నన్ను చూడటానికి?
కన్నీరు కార్చింది రాములమ్మ. చంద్రి తెచ్చిన ముక్కాలిపీట మీద కోదండరామయ్య కూర్చున్నారు. అన్నపూర్ణమ్మ గారు నులక మంచం పట్టి మీద కూర్చుని రాములమ్మని అనునయించారు. జ్వరం తగ్గిపోతుంది, గాభరా పడవద్దని చెప్పారు. కోదండరామయ్య మాస్టారు సెల్ ఫోన్లో ఆ ఏరియా అడ్రస్ చెప్పి ఆర్ఎంపీ డాక్టర్ బసవయ్యని అక్కడికి రమ్మన్నారు. 10 నిమిషాలు గడిచేసరికి బసవయ్య రాములమ్మ ఇంటికి వచ్చి ఆమె పరిస్థితి చూసి సెలైన్ ఎక్కించాడు. ఒక గంట సేపు రాములమ్మ దగ్గర ఉండి ధైర్యం చెప్పి వచ్చారు కోదండరామయ్య అన్నపూర్ణమ్మ దంపతులు. 2 రోజులు గడిచాకే పనిలోకి వచ్చింది రాములమ్మ. కనకరత్నం 2 గంటల పైగా ఇంట్లో పని చేయించుకుని పంపించింది రాములమ్మని. అన్నపూర్ణమ్మ గారు గిన్నెలు తానే తోమేసుకున్నానని చెప్పి హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి రాములమ్మకిచ్చింది. ఆమె ఆప్యాయత చూసి చలించిపోయి కన్నీళ్లు పెట్టుకుంది రాములమ్మ. మా పేదోళ్ల ఇంటికి దేవతవు తల్లి, నువ్వు ఆ రోజు రాకపోతే నేనేమయ్యేదాన్ని అంటూ కన్నీరు కార్చింది రాములమ్మ. చూడు రాములమ్మ, నువ్వు రోజూ మా ఇంటికి వస్తున్నావు, మా గుమ్మాలు తుడుస్తున్నావు, వాకిళ్ళు శుభ్రం చేస్తున్నావు, గిన్నెలు తోముతున్నావు. ఎవరో తిని పడేసిన కంచాలు గిన్నెలు నేందుకు తోమాలి అనుకున్నావా? లేదే, నువ్వు కూడా మా కుటుంబంలో ఒకరిగా మేం భావిస్తున్నాం. నువ్వు మనిషివే, నీకు కష్టం వస్తే చూడవలసిన బాధ్యత మాకుంది. నువ్వు పేదదాన్నని అన్నావు, నువ్వు అందరి బాగు కోరే మనిషివి. అటువంటి నువ్వు పేదదాని ఎందుకు అవుతావు? నేనొక్కడే బాగుండాలి, అందరూ బాధలు పడాలి అని కోరుకునే నీచ గుణమన్నవాడే పేదవాడు. నువ్వు అనవసర దిగులు పెట్టుకోకు. నీకు మందులు కావాల్సి వచ్చినా, ఇతరత్రా డబ్బులు అవసరం వచ్చినా మొహమాట పడకుండా అడుగు, నే ఇస్తాను. అన్నపూర్ణమ్మ గారు రాములమ్మని అనునయించటం దొంగచాటుగా కొబ్బరి చెట్టు దగ్గరకు వచ్చి చూసింది కనకరత్నం. మర్నాడు రాములమ్మ కనకరత్నం ఇంట్లో పనిచేస్తుంటే పెద్ద గొంతుతో అరవసాగింది కనకరత్నం. పని పాట లేకపోతే నేను బోలెడు ఉపన్యాసాలు ఇస్తాను. చెట్టు నీడన కూర్చుని ఏ సుభాషితాలైనా బోధించవచ్చు, ఖర్చే ఉంది. నేనంటే 4 మండలాలు 40 గ్రామాలు తిరగాలి. అందరూ పనిచేస్తున్నారో లేదో 1000 కళ్ళతో చూసుకోవాలి. ఉచిత సలహాలు ఎవరైనా ఇస్తారు, ఉద్యోగం చేస్తే తెలుస్తుంది ఎంత కష్టమో. కనకరత్నం మాటలకి ఒళ్ళు మండిపోయింది రాములమ్మకి. దేవతలాంటి అన్నపూర్ణమ్మ గారిని ఆడిపోసుకుంటోందని గ్రహించింది. ఎవరిని అనవసరంగా అనకూడదమ్మా, మనం ఎవరికీ మంచి చేయలేకపోయినా కీడు మాత్రం చేయకూడదు అంది అక్కసుగా రాములమ్మ. నీకు ఈ మధ్యన ఆ ఇంటి నీళ్లు వంటపట్టా ఏమిటి, తెగ నీరుగుతున్నావు? నోరు మూసుకుని నీ పని చూసుకో గదమాయించి ఇంట్లోకి వెళ్ళింది కనకరత్నం. 4 మండలాలలో తిరగడానికి ప్రభుత్వం కనకరత్నానికి వెహికల్ అలవెన్స్ ఇస్తుంది. తనే బినామీ పేరు మీద ట్యాక్సీ కొని ప్రతి నెల ప్రభుత్వం ఇచ్చే అలవెన్స్ని గుటకాయ స్వహా చేస్తోంది కనకరత్నం.
అంగన్వాడీ కార్యకర్తల జీతాల్లో కమిషన్ తీసుకుంటుంది. వాళ్ళకి సెలవులు కావాలంటే తనకి కొంత సమర్పించుకుంటేనే సంతకాలు పెట్టుకోమని చెప్పి ఆ విధంగా డబ్బు నక్కేస్తుంది. ఒకరోజు పక్కపల్లెలో ఎవరో ఇన్సూరెన్స్ చేస్తానంటే వెళ్ళి ఇంటికి తిరిగి వస్తున్న వెంకట్రావుని ఆటో గుద్దేసింది. బజారుకు వెళ్ళిన కోదండరామయ్య మాస్టారు వెంకట్రావుని హాస్పిటల్లో చేర్చి కనకరత్నానికి ఫోన్ చేసి చెప్పారు, మీ భర్తకు యాక్సిడెంట్ అయిందని. జిల్లా కేంద్రంలో మీటింగులో ఉన్నానని, వెంటనే బయలుదేరి వస్తున్నానని చెప్పింది కనకరత్నం. వెంకట్రావుకి జరిగిన ప్రమాదంలో రక్తం చాలా పోయిందని, అతనికి రక్తం ఎక్కించాలని చెప్పారు డాక్టరు. తన గ్రూపు బ్లడ్ పనికిరాదని ఎలా అనుకుంటూ ఉన్న కోదండరామయ్య గారికి వెంకట్రావును చూడటానికి వస్తున్న అన్నపూర్ణమ్మ గారిని చూడగానే లైట్ వెలిగింది. అన్నపూర్ణమ్మ గారి blood group Venkatrao blood group ఒకటే. వెంకట్రావుకి బ్లడ్ డొనేట్ చేయడానికి ఆనందంగా అంగీకరించారు అన్నపూర్ణమ్మ గారు. వెంకట్రావుకి ట్రీట్మెంట్ జరిగిన 2 గంటలకి కనకరత్నం హాస్పిటల్కి వచ్చింది. తలకి కుడి చేతికి బ్యాండేజీలతో మంచంపై పడుకుని ఉన్నాడు వెంకట్రావు. డాక్టర్ వచ్చి ప్రాణాపాయం లేదని, సకాలంలో హాస్పిటల్కి తీసుకురావడంతో ఆపద తప్పిందని చెప్పారు. కోదండరామయ్య గారికి thanks చెప్పి వెంకట్రావు మంచం పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంది కనకరత్నం. సెల్ ఫోన్లో తన డిపార్ట్మెంట్ మిత్రులకి ఫోన్ చేసి భర్త పరిస్థితి బాగానే ఉందని చెప్పింది. మౌనంగా బయటకు వచ్చి అన్నపూర్ణమ్మ గారిని తీసుకుని ఇంటికి వచ్చేశారు కోదండరామయ్య మాస్టర్. మర్నాడు ఉదయం వెంకట్రావుని ఇంటికి తీసుకువచ్చారు. 2 రోజులు కనకరత్నం డిపార్ట్మెంట్ ఉద్యోగులు వచ్చి వెంకట్రావుని పరామర్శించి వెళ్తూనే ఉన్నారు. లేకపోతే మేడంకి కోపం వస్తే తట్టుకోవటం కష్టమని. మూడవ రోజు ఉదయం కనకరత్నం పేపర్ చదువుతూ పెద్దగా కేకపెట్టి పడిపోయింది. రాములమ్మ ఏడుస్తూ కోదండరామయ్య గారిని పిలిచింది. అమ్మగారు పడిపోయారని చెప్పి తనకి కాళ్ళు చేతులు ఆడటం లేదు, ఒకసారి రండి అని. కోదండరామయ్య అన్నపూర్ణ దంపతులు ఇంటికి తాళం పెట్టి కనకరత్నం ఇంటికి వెళ్లారు. రాములమ్మ కనకరత్నం మొహం మీద నీళ్లు చల్లి అమ్మగారు అమ్మగారు అని పిలుస్తోంది. అన్నపూర్ణమ్మ గారు ఆమెను గట్టిగా కుదిపి చన్నీటితో కళ్ళు తుడిచారు. నెమ్మదిగా కళ్ళు తెరిచింది కనకరత్నం. అన్నపూర్ణమ్మ గారిని చూసి బిగ్గరగా ఏడ్చింది. లేదమ్మా, కంగారు పడకు, తగ్గిపోతుంది అనునయించారు అన్నపూర్ణమ్మ గారు. నేను మీకు చాలా ద్రోహం చేశానమ్మా. అందుకే భగవంతుడు నాకు ఈ శిక్ష విధించాడు. కారణంగా మిమ్మల్ని నిందించి మానసికంగా హింసించాను. అందుకు ఫలితం నా భర్త యాక్సిడెంట్ అయి మంచం మీద పడుంటే నా కొడుకుని ముంబైలో పోలీసులు అరెస్టు చేశారు అంటూ ఇంగ్లీష్ పేపర్ తీసి కోదండరామయ్య గారికి ఇచ్చింది.
ముంబైలోని ఒక స్వచ్ఛంద సంస్థ వారు నిర్వహించిన సర్వేలో కనకరత్నం కొడుకు ఇంట్లో పనిచేస్తున్న సూర్యుడు వారి కంటపడింది. బాల కార్మిక చట్టం కింద చిన్నపిల్లల చేత పని చేయించుకున్నందుకు సుధీర్ని అతని భార్యని పోలీసులకు చెప్పి అరెస్టు చేయించారు. ఈ వార్త చదివి షాక్కి గురై కనకరత్నం కళ్ళు తిరిగి పడిపోయింది. కోదండరామయ్య మాస్టారు సెల్ ఫోన్లో ముంబైలో ఉన్న శ్రీరామ్తో మాట్లాడి సుధీర్ అతని భార్యకు బెయిలు వచ్చే ఏర్పాట్లు చూడమని చెప్పారు. మా అబ్బాయి ఈ విషయం చూస్తాడు, మీ వాళ్ల గురించి దిగులు పెట్టుకోకు, సాయంత్రానికల్లా వాళ్ళు విడుదలవుతారు నవ్వుతూ చెప్పారు అన్నపూర్ణమ్మ గారు. మీ అబ్బాయికి పోలీసులతో పరిచయం ఉందా? ఉత్సుకతతో అడిగింది కనకరత్నం. మా అబ్బాయి ముంబైలో డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా పనిచేస్తున్నాడు. అన్నపూర్ణమ్మ గారు చిరునవ్వుతో చెప్పిన మాటలు విన్న కనకరత్నం సిగ్గుతో తలదించుకుంది. తమ కొడుకు పెద్ద ఆఫీసరైనా గర్వపడకుండా శ్రావణమాస నిండు గోదావరిలా వినయం అణకువలతో సాగిపోయే ఈ ఆది దంపతుల సరసన కూర్చోవడానికి కూడా తాను తగదు. 4 మండలాలకు అధికారినని గర్వంతో ప్రవర్తిస్తుంటే 4 జిల్లాలకు అధికారి అయిన బిడ్డకు తల్లిదండ్రులై ఉండి సమాజంలో అట్టడుగు వర్గాల వారిని కూడా ప్రేమతో అక్కున చేర్చుకున్న అమృతమూర్తులు వీరు. నిత్యం సూటీపోటీ మాటలతో తాను అన్నపూర్ణమ్మ గారిని బాధపెడితే తన భర్తకు రక్తదానం చేసి తన పసుపు కుంకుమలు 10 కాలాల పాటు పచ్చగా ఉండటానికి ముందుకు వచ్చిన మహనీయురాలు అన్నపూర్ణమ్మ గారు. సోఫాలోంచి చటుక్కున లేచి అన్నపూర్ణమ్మ గారి పాదాలకు నమస్కరించింది కనకరత్నం. ఏమిటమ్మా ఇది, తప్పు, లే లే అని కనకరత్నాన్ని లేపి తన పక్కన కూర్చోబెట్టుకుంది అన్నపూర్ణమ్మ గారు. పశ్చాత్తాప భావన కన్నీరై కనకరత్నం కళ్ళమ్మట జలజలా ప్రవహించింది. ఈ దృశ్యం చూసిన రాములమ్మ కూడా అన్నపూర్ణమ్మ గారి పాదాలు తాకి నమస్కరించింది. నీకేమైందే రాములమ్మ? సున్నితంగా మందలించారు అన్నపూర్ణమ్మ గారు. నేను మీరు నా ఇంటికి వచ్చిన రోజునే సాష్టాంగపడాలమ్మా. నువ్వు నిలబెట్టిన ప్రాణం ఇది. నిజం తల్లి, అందరూ నన్ను వదిలేస్తే మీరే వచ్చి నా మంచి చెడ్డలు చూశారు. ఎన్నో సంవత్సరాలు రెక్కలు ముక్కలు చేసుకుని ఎంతో మందికి చాకరీ చేశాను. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా నా బాగు పట్టించుకోలేదు. ఈ గోదారమ్మ మన దాహం తీరుస్తుంది, మన పంటలకు జీవాన్నిస్తుంది. నువ్వు అటువంటి దానివే. అందరినీ నీ బిడ్డల్లానే చూస్తావు, అందరూ బాగుండాలనే కోరుకుంటావు. నువ్వు మా గోదారమ్మవే, నిజంగా మా గోదారమ్మవే. హ్యాండ్ స్టిక్ సాయంతో గది గుమ్మం వరకు వచ్చిన వెంకట్రావు నిండు మనసుతో ఆది దంపతులిద్దరికీ నమస్కరిస్తాడు.
శ్రీ మలపాక రామ వెంకట సత్యనారాయణమూర్తి గారి కథ 718వ వినిపించే కథ ఆది దంపతులు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.